మరి బాయ్స్ కూడా ప్రొటెక్షన్ కావాలి కదా. సో నెక్స్ట్ టైం బాయ్స్కి స్పెషల్గా పెట్టాలి, మిమ్మల్ని దృష్టిలో పెట్టుకోండి. తర్వాత ఏంటంటే పిల్లలకి జనరల్గా ఆడపిల్లలకి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే ఈవ్టీజింగ్. స్కూల్కి వచ్చేదారిలో పోయేదారిలో, కాలేజీకి వచ్చేదారిలో పోయేదారిలో ఎవరో వీలేయడమో, లేకపోతే మనల్ని ఫాలో చేయడమో, ఇంకేదో పిచ్చి పిచ్చి వ్యవహారాలన్నీ చేస్తూ ఉంటారు. మనం ఊరుకుంటామా? ఇప్పుడు ఏం చేస్తాం? దగ్గరకు వస్తే లాగి పెట్టి కొడతాం, లేదా ఇంకో పిచ్చి వేషాలు వేస్తే షీ టీమ్కి కాల్ చేస్తాం. తెలిసిపోయింది కదా మనకి ఏం చేయాలో. అందుకోసమే ఈ సమ్మర్ క్యాంపులు. ఏ పరిస్థితుల్లో మనం ఏం చేయాలి. చిన్నప్పుడు నేను హై స్కూల్ చదివేటప్పుడు మా ఊళ్ళో స్కూల్ ఉండేది కాదు. ఒక బ్యాగ్లో పుస్తకాలు పెట్టుకొని భుజానికి వేసుకొని 6 కిలోమీటర్లు వెళ్ళి పక్క విలేజ్కి వెళ్ళి చదువుకొని మళ్ళీ 6 కిలోమీటర్లు వెనక్కి ఎలాగా వాక్ చేసుకుంటూ నడుచుకుంటూ, మధ్యలో వాక్ ఉండేది, మళ్ళీ అందులో ఏదో ఒకటి అవతల పోవాలి. ఏమన్నా తేడా వస్తే మేడం ఇవాళ కనిపించేది కాదు. అలాగే చదువుకున్నాం అంత కష్టపడి. అయితే పోయేటప్పుడు కొంతమంది మగపిల్లలు మమ్మల్ని తెగ ఏడ్పించేవాళ్ళు. ఇక్కడ నుంచి స్కూల్ పోయేదాకా ఏడ్పించేవాళ్ళు, మళ్ళీ స్కూల్ విడిచిపెట్టుకొని ఇంటికి వచ్చేదాకా ఏడ్పించేవాళ్ళు. ఇది ఈవ్ టీజింగ్ అనే విషయం నాకు ఇప్పుడు అర్థమైంది, అప్పుడు అర్థం కాదు. అప్పుడు నాకు అర్థమైంటే నేను కూడా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చేదాన్ని వాళ్ళ మీద. తర్వాత మనకి ఈ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ లేకపోతే బీటెక్లో కానీ ఎంబీఏలో కానీ ఐఐటిలో కానీ మనకి ఈ చదువులన్నీ దేనికోసం? కెరీర్ బిల్డప్ చేసుకోవడానికి, మీకు మంచి మంచి ఉద్యోగాలు రావడానికి, మంచి మంచి ఉద్యోగాలు వచ్చి మీరు హ్యాపీగా ఉండడానికి. మరి క్యారెక్టర్ బిల్డప్ ఎవరు చేయాలి? అది main. First thing character buildup, next one career buildup. మనం క్యారెక్టర్ బిల్డప్ చేసుకుంటే ఆటోమేటిక్గా కెరీర్ బిల్డప్ అయిపోతుంది. క్యారెక్టర్ బిల్డప్ అనేది మనం ఇట్లాంటి ప్రోగ్రాముల ద్వారా, మంచి మంచి ప్రోగ్రామ్స్ చూడటం ద్వారా, ఆచరించడం ద్వారా సొసైటీలో ఏది మంచి ఏది చెడు అనేది అందరికీ తెలుసు, కానీ పాటించం. మనకెందుకులే, పక్కన వాడికి రూలు మనకు కాదు అని అనుకుంటాం. కానీ ఇట్లాంటి ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోవాలా. మీ తర్వాత క్లాసెస్ వాళ్ళకు ఉన్నారు కదా, వాళ్ళకి చెప్పాలి నెక్స్ట్ సమ్మర్లో ఇలా ఉంటుంది, మీరు వెళ్ళి జాయిన్ కండి అని. సో ఇట్లాగా మీరు కొంతమంది చెప్పడం వల్ల ఏంటంటే వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతారు. ఈ క్యారెక్టర్ బిల్డప్ అనేది మీకు జీవితకాలం పనికొస్తుంది.
మా డిస్ట్రిక్ట్ జడ్జి గారు భరతలక్ష్మి మేడం గారికి, అట్లానే ఆర్బీవీఆర్ఆర్ స్టాఫ్కి, మా తోటి ఆఫీసర్స్కి, ట్రైనింగ్ ఐపీఎస్ ఆఫీసర్ సాయి కిరణ్కి, తర్వాత ఉన్న టైక్వాండో మాస్టర్కి మనోజ్కి, తర్వాత మిగతా వచ్చిన ఫ్యాకల్టీకి, ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేయడానికి అసలు కారకులైన ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరికీ, అట్లానే మీ తల్లిదండ్రులు అందరికీ పేరు పేరున శుభాభినందనలు.
ఈ యొక్క సమ్మర్ క్యాంప్ ఏదో లైక్ సమ్మర్ క్యాంప్ అనేది ఎందుకు పెట్టాలి అనే దాని గురించి కూడా ముందు మాట్లాడుకున్నాం. సమ్మర్ క్యాంప్లో ఈ సెల్ఫ్ డిఫెన్స్ అవన్నీ కూడా ఫస్ట్ డే మాట్లాడాం. ఈ సమ్మర్ క్యాంప్లో మీరందరూ పార్టిసిపేట్ చేసి ఈ 7 డేస్ ఇందాక మాట్లాడినట్టు మామూలుగా స్కూల్లో ఉంటేనే మనం చెప్తే వినం, మరి హాలిడేస్లో పోలీసు వాళ్ళు పెడుతున్నారంటే మీరు రావడం, మీ యొక్క హాలిడేస్ని వదులుకొని మీ టైం మీ ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తూ ఉంటారు, మీరు ఆడుకుంటూ ఉంటారు, లేదంటే ఇక బయటికి వెళ్తూ ఉంటారు. అవన్నీ వదులుకుని మా యొక్క పిలుపు మీద మీ పేరెంట్స్ కూడా మిమ్మల్ని పంపించడం, అది మీ పేరెంట్స్ ఫోర్స్ అనేది వచ్చి ఉండొచ్చు, లేదంటే మీకు మీరే ఇంట్రెస్ట్ మీద కూడా వచ్చి ఉండొచ్చు. ఫర్ ఎనీథింగ్ మీరు వచ్చినందుకు, ఈ 7 డేస్ ఈ క్యాంపులో ఉన్నందుకు thank you. Special అందరికీ మళ్ళీ స్పెషల్ thanks చెప్తున్నాను. అందులో ఫస్ట్ థింగ్ ముందు కూడా చెప్పాను, summer camp is not like your regular school. దీంట్లో ఎటువంటి ఎగ్జామ్స్ ఉండవు. ఎగ్జామ్స్ పెట్టడానికి కూడా ఏం ఉండదు. ఏమని ఎగ్జామ్ పెట్టాలి ఇక్కడ? మీరు ఎంత బాగా మోటివేట్ అయ్యారని ఎగ్జామ్ పెట్టాలా, లేదంటే మీకు ఎంత బాగా ట్రాఫిక్ రూల్స్ వచ్చి నేను ఎగ్జామ్ పెట్టాలి? ఎగ్జామ్ పెట్టేదానికి లేని టాపిక్స్ ఇవన్నీ. దీనివల్ల అంటే మా యొక్క ఎయిమ్ మీ యొక్క ఆలోచన దృక్పథం పెరగాలి, మనకున్నే పాసిబిలిటీస్ ఏమేమి ఉన్నాయి, మనం ఎట్లా ఆలోచించాలి, ఏమైనా ప్రాబ్లం వస్తే ఎట్లా సాల్వ్ చేయాలి అనే దాంట్లో ఒక చిన్న స్టెప్. నేను అనట్లేదు ఈ సమ్మర్ క్యాంప్ అటెండ్ అవ్వడం వల్ల మీరు మారిపోతారని అనట్లేదు, ఇది ఒక చిన్న స్టెప్. ఈ స్టెప్ బేసిస్ మీద మనం ముందుకు ఇంకా వెళ్ళొచ్చు. ఆ చిన్న స్టెప్ ఒక తొలి అడుగు అన్నట్టు ఫస్ట్ స్టెప్. దానికోసం ఈ చిన్న సమ్మర్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంప్ పెట్టే ముందు డిస్కషన్ జరిగిన ఎన్ని రోజులు పెట్టాలి, ఎక్కడ పెట్టాలి, ఎంతమంది పెట్టాలి అనే దాని మీద వి థాట్కి నిజామాబాద్లో మనకి ఫెసిలిటీస్ ఉన్నాయి. మిగతా ఆర్మూరు బోధనలో నాకు 3 డివిజన్స్ ఉంటాయి, ఆర్మూరు, బోధన, నిజామాబాద్. అయితే ఫస్ట్ నేను నిజామాబాద్తో స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. నిజామాబాద్లో మనకి ఐడియల్ లొకేషన్గా వెతికి అందరికీ యాక్సెసిబుల్గా ఉండాలి, అట్లానే మళ్ళీ రోడ్డుకి ఇమీడియట్గా వెళ్ళకూడదు, మళ్ళీ జనాలు మిగతా వాళ్ళు రాకుండా చూసుకోవాలి అనే విషయంలో మా ఆఫీసర్స్ అందరూ కలిసి మన ఆర్బీవీఆర్ఆర్ స్కూల్ని ఎంచుకోవడం.